ఓం నమో నారాయణాయ. ఈ వీడియోలో తొలి ఏకాదశి కథ మరియు దాని ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి. దీనిని శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి లేదా హరిశయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు ఈరోజు యోగనిద్రకి ఉపక్రమిస్తాడు. అందువల్ల దీనినే హరిశయన ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు చతుర్మాసం ప్రారంభం. ఈ రోజు నుంచి భక్తులు వ్రతాలు, పూజలు, జపాలు, దానాలు మొదలైనవి మొదలు పెట్టడానికి ఉత్తమమైన రోజు. ఈ ఏకాదశిని ఆచరించడం వల్ల మన పాపాలు తొలగి విష్ణు కృప లభిస్తుంది. ఇప్పుడు మనం శయన ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకనాడు యుధిష్ఠిరుడు శ్రీ మహావిష్ణువుని ఇలా అడిగాడు. హే కేశవ, ఆషాఢ శుద్ధ ఏకాదశి మహిమ ఏమిటి? దయచేసి నాకు వివరించండి అని అడిగాడు. అప్పుడు భగవంతుడు ఇలా చెప్పసాగాడు. యుధిష్ఠిర, ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశిని పద్మనాభ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు నేను 4 నెలల పాటు విశ్రాంతి, ఈ రోజు నుంచి నేను 4 నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాను. అందుకే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి దేవతలు కూడా విశ్రాంతి తీసుకుంటారు. అయితే ఈరోజు యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడు అని అంటారు. ఆ కార్తీక శుద్ధ ఏకాదశి తర్వాత వచ్చే రోజు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి. ఈ ఏకాదశి రోజు భగవంతుడి నామస్మరణ చేస్తూ ఉపవాసం ఉంటూ ఎవరైతే తులసీ దళంతో పూజ చేస్తారో వారు జన్మ జన్మల పాపాలు తొలగించుకోవచ్చు. ఇంకా పురాణాల ప్రకారం కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసిస్తూ ఉండేవాడు. వారు ఆ రాక్షసుడి హింసలను తట్టుకోలేక శ్రీ మహావిష్ణువు గురించి ప్రార్థన చేయసాగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుణ్ణి అంతం చేయాలని యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటుండగా ఆ మహావిష్ణువు శరీరం నుండి ఒక కన్య ఆవిర్భవించింది. ఆ కన్య రాక్షసుణ్ణి అంతం చేసింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సంతోషించి ఆ కన్యను ఏదైనా వరం కోరుకోమని, అప్పుడు ఆమె లోకంలో విష్ణుప్రియగా పూజలందుకోవాలని కోరుకుంది. అప్పుడు ఆమెనే ఏకాదశిగా, ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చిందని ప్రతీతి. ఇంకో కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు వరంతో అన్నంలో దాక్కున్న పాపపురుషుడు ఏ రాక్షసుడైతే బ్రహ్మ పాలభాగం నుండి చెమట బిందువు నుండి ఉద్భవించాడో ఆ రాక్షసుడు తన నివాసానికి చోటు ఇవ్వమని అడగగా అప్పుడు బ్రహ్మ ఏకాదశి రోజు అన్నంలో నివసించమని వరం ఇచ్చాడు. అందుకని మురాసురుడు అనే రాక్షసుడు ఏకాదశి రోజు అన్నంలో నివసిస్తాడు. అప్పుడు అందుచేత ఏకాదశి రోజు అన్నం తిన్నవారికి మురాసురుడు కడుపులో క్రిమిగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తాడు. కావున ఏకాదశి రోజు అన్నం తినకుండా ఉపవాసం చేసి హరినామ స్మరణ చేయండి. దేవుడి యొక్క కృపకు పాత్రులవండి. ఓం నమో నారాయణాయ.